ఈ video చూసే ముందు జై శ్రీ కృష్ణ అని ఒక చిన్న కామెంట్ చేయండి. రేపే విజయ ఏకాదశి. విష్ణుమూర్తిని ఇలా పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. మాఘమాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. ఈ ఏడాది మార్చి ఆరవ తేదీన విజయ ఏకాదశి జరుపుకోనున్నారు. ఏకాదశికి హిందూ మతంలో చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఈ వ్రతం పాటించడం వల్ల శత్రువులపై విజయం సాధిస్తారు. ఈ పవిత్రమైన రోజున మహావిష్ణువుని పూజించి ఉపవాసం ఉండడం వల్ల ప్రతి పనిలో విజయం సాధిస్తారు. అలాగే కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మరణం తరువాత మోక్షం కూడా లభిస్తుందని పండితులు చెబుతున్నారు. మరి విజయ ఏకాదశి నాడు విష్ణుమూర్తిని ఎలా పూజిస్తే మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి అనేది ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. విజయాలనిచ్చే ఏకాదశిని విజయ ఏకాదశి అంటారు. ఆ రోజు విష్ణుమూర్తిని ఒక క్రమ పద్ధతిలో పూజించడం వల్ల మీరు అన్నింటా విజయం సాధిస్తారు. శుభముహూర్తం. విజయ ఏకాదశి తిథి ప్రారంభం మార్చి ఆరు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభమై మార్చి ఏడు ఉదయం నాలుగు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. విజయ ఏకాదశి వ్రతం పూజా విధానం. తెల్లవారుజామునే నిద్రలేచి పవిత్ర గంగానదిలో స్నానం ఆచరించాలి. వీలు పడని వాళ్ళు స్నానం చేసే నీటిలో కొద్దిగా గంగాజలం కలుపుకోవాలి. ఇది కూడా వీలు పడని వాళ్ళు మీ నివాస ప్రాంతానికి సమీపంలో ఉండే చెరువు, నది, కొలను లేదా బావి దగ్గర స్నానం చేసినా సరిపోతుంది. తరువాత శుభ్రమైన దుస్తులు ధరించి పూజా మందిరంలో పీట వేసి దాని మీద పసుపు వస్త్రం పరిచి విష్ణు విగ్రహాన్ని పెట్టాలి. పంచామృతం గంగాజలంతో విష్ణువుని అభిషేకించాలి. పసుపు గంధం, పసుపు పువ్వులు దేవునికి సమర్పించాలి. తరువాత నువ్వుల నూనె, ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. ధూపం, పండ్లు, నైవేద్యం, తులసి ఆకులు భోగంగా సమర్పించాలి. తరువాత విష్ణు సహస్రనామం పఠించాలి. విజయ ఏకాదశి వ్రత కథను పారాయణం చెయ్యాలి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. విష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజించటం వల్ల మోక్షం ప్రాప్తిస్తుంది. ఏకాదశి రోజున చెయ్యాల్సిన పనులు: విష్ణుమూర్తిని, లక్ష్మీదేవిని పూజించాలి. అలాగే రావి చెట్టు చుట్టూ ఐదు ప్రదక్షిణలు చెయ్యాలి. విష్ణుమూర్తికి పసుపు, కుంకుమ, అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ఇలా చేయడం వల్ల దాంపత్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఈరోజు మీకు వీలైనంత వరకు దానాలు చేసేందుకు ప్రయత్నించండి. ఏకాదశి రోజున పఠించాల్సిన మంత్రాలు: ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల ఇంట్లో సుఖ సంతోషాలు కలుగుతాయి. ఓం నారాయణాయ లక్ష్మీ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించడం వల్ల మీరు మంచి ఉద్యోగం పొందుతారు. ఓం సీతాపతే రామ్ రామాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం వల్ల మీ మనసులోని కోరికలన్నీ నెరవేరుతాయి. ఏకాదశి రోజున చెయ్యకూడని పనులు: సనాతన ధర్మం ప్రకారం విజయ ఏకాదశి నాడు అన్నం తినకూడదు. ఏకాదశి రోజున ఎన్ని అన్నం మెతుకులు తింటే అన్ని పురుగులు తిన్నట్లు లెక్క అని శాస్త్రవచనం. ఏకాదశి రోజున అబద్ధాలు అస్సలు చెప్పకూడదు. ఇలా చేయడం వల్ల మీ జీవితంలో సమస్యలు మరింత పెరుగుతాయి. తప్పనిసరిగా ఈరోజు సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. మాంసం, ఆల్కహాల్, ఉల్లిపాయలు లేదా వెల్లుల్లి తీసుకోకూడదు. ఏకాదశి తిథి ప్రారంభానికి ముందు రోజు నుంచి వీటిని తీసుకోవడం మానేయాలి. ఏకాదశి రోజున ఇంటి పెద్దలను అవమానించకూడదు. ఏ స్త్రీతోనూ అనుచితంగా ప్రవర్తించకూడదు. దానివల్ల మీరు జీవితంలో అన్ని రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఈ రోజున ఇంట్లో గొడవలు ఉండకూడదు. ఇలా చేయడం వల్ల ఇంట్లో శాంతి, ప్రశాంతత దెబ్బతింటాయి. దీనితో పాటు లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇది మీ ఆర్థిక స్థితిని ప్రభావితం చేస్తుంది. విజయ ఏకాదశి ప్రాముఖ్యత. విజయ ఏకాదశి వ్రతం ఆచరించిన వారికి ఎల్లప్పుడూ విజయం లభిస్తుంది. ఈ వ్రతం పాటించడం వల్ల పూర్వం రాజులు, చక్రవర్తులు చాలా యుద్ధాలలో విజయం సాధించినట్లు పురాణాలు చెబుతున్నాయి.
ఉపవాసం ఆచరించి విష్ణువుని పూజించిన వారికి శత్రువులు ఎటువంటి పరిస్థితులు కలిగించినా వాటి నుంచి బయటపడగలుగుతారు. బాధల నుంచి విముక్తి కలుగుతుంది. గత జన్మలో చేసిన పాపాల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.